హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో విన్నర్ అయినటువంటి నిఖిల్ గురించి, తర్వాత తను లవ్ చేసిన కావ్య గురించి. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, కొద్ది రోజుల ముందర నేను ఒక వాట్స్ దీంతో యూట్యూబ్లో సుమన్ టీవీ వాళ్ళు నిర్వహించిన ఒక ఒక ప్రోగ్రామ్ అయితే చూశానండి. అందులో వాళ్ళు తమ్నైల్ ఏం పెట్టారు అంటే, కావ్య నిఖిల్ గురించి ఎప్పుడు పెళ్లి చేసుకోబోతుంది అనేది తమ్నైల్లో పెట్టి, తర్వాత వాళ్ళిద్దరికి గొడవలు ఎలా వచ్చింది అనేసి అయితే క్వశ్చన్ మార్క్ అనేది పెట్టారు వాళ్ళు. యాక్చువల్గా దాన్ని చూసే నేను తర్వాత ఇప్పుడు ఏమైనా ఆ వీడియో చేశారేమో, ఇప్పుడు అది చేశారేమో, ఏం చెప్పింది కావ్య ఏంటి అని చెప్పేసి నిఖిల్ గురించి చాలా తెలుసుకోవాలి అని చెప్పి చాలా దొరుకుంటుంది. ఎందుకంటే ఫస్ట్కి ఫస్ట్ నిఖిల్కి ఇప్పటికి చాలా ఇంప్రూవ్మెంట్ అయిపోయినారు, చాలా అందరికీ తెలిసిండారు కాబట్టి అందరికీ నిఖిల్ గురించి తెలుసుకోవాలని చెప్పి కుతూహలం ఉంటుంది కాబట్టి అది తెలుసుకోవాలనే కుతూహలంతో నేను దాన్ని కూడా చూశాను ఆ వీడియోని. కాకపోతే వాళ్ళు వేసిన తమ్నైల్కి అసలు ఆ ఇంటర్వ్యూకి అస్సలు సంబంధమే లేదు. వాళ్ళు వాళ్ళు వేసిన తమ్నైల్ ఏంటంటే, ఇప్పుడు ఇంకా ముందరికి నిఖిల్తో పెళ్లి పెళ్లి చేసుకోబోతుందా, ఏం గొడవలు అనే మాదిరి ఉంటుంది తమ్నైల్ అయితే. అది వాళ్ళు కూడా అలా వేసారు, ఇదేంట్రా ఇది ఎప్పుడుదో ఇచ్చేస్తారు, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ టూ వరకు వాళ్ళ జర్నీ గురించి చెప్తున్నారు, కానీ ఇది లేదే అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. కానీ దాన్ని చూసిన తర్వాత నాకు ఒకటైతే అర్థమైందండి, ఓ ఈ వీడియో చూ చూడడం మూలాన అది కాకపోయినా నిఖిల్ కావ్య బాండింగ్ ఎలా ఉండింది, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎలా ఉండింది, వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఎట్లా అర్థం చేసుకుండ్రి అని చెప్పేసి అయితే మాత్రం క్లియర్ కట్గా అర్థమైందండి. ఆ వీడియో చూసిన తర్వాత సుమన్ టీవీ వాళ్ళ మీద నాకున్న బేజారు కాస్త తగ్గింది. మీరు కూడా అంతే కంపల్సరీగా ఆ వీడియో చూడాలి, నేను చెప్తాను ఏమేమి రా అని చెప్పేసి. ఆ చెప్పిన తర్వాత అది లిజన్ చేసుకున్న తర్వాత తర్వాత మీరు ఆ వీడియో ఒకసారి చూడండి, సుమన్ టీవీ వాళ్ళు నిర్వహించిన ఇంటర్వ్యూ అది. ముఖ్యంగా ఇప్పుడు మెయిన్ టాపిక్లోకి వచ్చేద్దాము. సుమన్ టీవీ వాళ్ళు చేసిన ఇంటర్వ్యూలో ఆ యాంకర్ వచ్చేసి నిఖిల్ గారిని కావ్య గారిని ఇద్దరిని కూడా క్వశ్చన్స్ అడగడం అయితే జరిగింది. ఆ క్వశ్చన్స్ ఎన్నున్నా ఉండొచ్చు, కానీ మెయిన్ మెయిన్గా మనం టాపిక్స్ మాట్లాడుకోవాల్సింది ఏంట్రా అంటే, నిఖిల్కి కావ్య అంటే ఎందుకు అంత ఇష్టం పెరిగింది, తర్వాత కావ్య క్యారెక్టర్, కావ్య అది క్యారెక్టర్ అంటే ఎక్కడికో వెళ్ళిపోదండా, కావ్య ఒక మనస్తత్వము ఎలా ఉండింది, ఎంత మంచిగా ఉండిందా లేదా కోపి కోపం చేసుకుంటుందా, అపార్థాలు చేసుకుంటుందా అనే దీని గురించి మనం మాట్లాడుకుందాము. నిఖిల్ ఎలాంటి వాడో బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో అందరికీ క్లియర్ కట్గా తెలిసిపోయింది. తన యాటిట్యూడ్ కానీ, తన ఒక బిహేవియర్ కానీ, తను ఎలా అందరికీ రెస్పెక్ట్ ఇస్తాడో, తన మనస్తత్వం ఏంటి అనేది అందరికీ తెలిసిపోయిందండి. దాంతో లాట్ ఆఫ్ the members, చాలా జనాలు కావ్యదే తప్పు అనే విధంగా అయితే కామెంట్స్ చేయడము, మాట్లాడడము అయితే జరిగింది. ఎందుకంటే నిఖిల్ డైరెక్ట్గా చూశారు కాబట్టి. కాకపోతే ఈ ఒక్క ఇంటర్వ్యూతో కావ్య ఎలాంటిది అని చెప్పేసి నేను మీకు చెప్తాను. మీరు అనుకోవచ్చు, ఒకే ఒక్క half an hour one hour interview చూసేసి కావ్య ఎలాంటిది అని చెప్పేసి ఎట్లా చెప్తాడు, ఎట్లా జడ్జ్ చేస్తాడు అని చెప్పేసి. అది నేను మీకు చెప్పిన తర్వాత నేను చెప్పేది కరెక్టా రైటా రాంగ్ అనేది మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా నిఖిల్ని కావ్యాన్ని ఇద్దరిని క్వశ్చన్స్ అడిగేటప్పుడు ఇద్దరు సరిగ్గా సమాధానం చెప్తా ఉంటారండి. కాకపోతే ప్రతి ఒక్క ఆడోళ్ళకిను మనము కామెడీకి ఏమన్నా అన్నా కానీ దాన్ని సీరియస్గా తీసుకునే మనస్తత్వం ఉంటుంది. ఎప్పుడు వాళ్ళు కామెడీగా యాక్సెప్ట్ చేస్తారో, ఎప్పుడు సీరియస్ అయిపోతారో తెలిసలేదు. అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి ప్రతి ఒక్క ఆడోళ్ళను. కానీ నిఖిల్ ఎంత కామెడీ చేస్తాడంటే కావ్యతో, కావ్యాన్ని కించపరిచేలాంటి కామెడీలు, కావ్యాన్ని గేలి చేసేలాంటి కామెడీలు చేసినా కానీ కావ్య మాత్రం ఎంత స్పోర్టివ్గా తీసుకుంటుందంటే నిజంగా చాలా గ్రేట్ అండి. తను ఫస్ట్ ఫస్ట్ తను వచ్చినప్పుడు తను ఒక కన్నడి వేసుకునేదంట. ఆ కన్నడి గురించి కూడా చాలా భూత కన్నడి వేసుకునేది, ఇంతింతలా ఉండేది, తెలుగు వచ్చేది, కన్నడ వచ్చేది, ఈడు కాసుకుంటే ఆసు కాసుకుంటే అని చెప్పి చాలా చాలా కండంగా కావ్య గురించి మాట్లాడినా కానీ కావ్య గారు ఎలా తీసుకున్నారా అంటే నవ్వు నవ్వుతూ నవ్వు నవ్వుతూనే ఉన్నారే కానీ నిఖిల్ గారి పైన కాస్త కూడా సీరియస్ కాలేదండి నిఖిల్ పైన. నిఖిల్ కూడా తన మాటల ద్వారా ఏం చెప్పాడు అంటే, ముఖ్యంగా నాకు కావ్యలో నచ్చిన నచ్చింది ఏంటంటే ఎవరు ఏ సిచ్యువేషన్లో ఏం మాట్లాడతారో అనే దాన్ని గ్రహిస్తుంది. తను అంత సీరియస్ కాదు, తను మంచిని మంచిగానే తీసుకుంటుంది, చెడుని చెడుగానే తీసుకుంటుంది. అంత మంచి ఒక వ్యక్తి కావ్య అని చెప్పి తను చెప్పడం అయితే జరిగింది. తర్వాత కావ్య కూడా అంతే, నిఖిల్ హైట్కి హైట్ నాకు ఇష్టము అని చెప్పింది. తర్వాత నిఖిల్ కూడా అంతే, చాలా మంచి చాలా మంచి వ్యక్తి అనేసి అయితే చెప్పడం జరిగింది. దీన్ని చూసే బహుశా వీళ్ళిద్దరికీ అండర్స్టాండింగ్ బాగుంటుంది, వీళ్ళిద్దరు బాండింగ్ బాగుంటుంది అని చెప్పి ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడడం అయితే జరిగింటుంది. కాకపోతే ఇప్పుడు జగడాలు వచ్చింది ఏ ఎందుకురా అని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఏం చెప్పలేదు. కానీ ఒక్క విషయం కాదు మాత్రం చెప్పగలనండి, కావ్య వచ్చేసి మంచి భర్తలు అంటే ఎవరే కానిలే భార్య మాటకి తల వంచాలి, లేదంటే సంసారం సాగలదు అని చెప్పేసి అందరికీ తెలిసిన విషయమే. అలాంటి తరుణంలో కావ్య వచ్చేసి నిఖిల్ లాంటి వాళ్ళు ఎంతమంది అయినా దొరకొచ్చును, కానీ ఈ సీజన్లో మంచిగా మనల్ని అర్థం చేసుకునేలాంటి భార్య మాత్రం ఎక్కడా దొరకదండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, చాలా కమ్మి మనల్ని అర్థం చేసుకొని మనకు మనకి అనుగుణంగా ఉండేలాంటి భార్య మాత్రం ఎక్కడ దొరకదు. అలాంటి తరుణంలో ఈ తిను ఎంత కామెడీగా మాట్లాడినా, తిన క్యారెక్టర్ బాగా తెలిసి అంత దీనిగా ఉన్నా కానీ నిఖిల్ని అడ్జస్ట్ చేసుకొని అంత బాండింగ్గా అంత సలహాలు ఇచ్చుకుండే ఉండే వ్యక్తి తనకు కూడా దొరకదు అనే ఒక ఉద్దేశంతోనే నిఖిల్ ఇప్పటికీ కూడా కావ్యాన్ని అంత ఇష్టపడుతున్నాడండి. వాళ్ళ ఇద్దరి మధ్యన ఏం మిస్అండర్స్టాండింగ్ అయిందో తెలియదు. కాకపోతే వీళ్ళిద్దరి జంట మాత్రం సూపర్ అనేసి చెప్పుకోవాలా. ముఖ్యంగా మనం అందరూ ఒకటి కోరుకోవాలండి, వీళ్ళిద్దరూ ఒకటైతే మాత్రం చాలా బాగుంటుందండి. వీళ్ళ సంహస వీళ్ళ సంసారం కానీ వాళ్ళ ఫ్యాన్స్ కానీ అందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది నా ఒక ఒపీనియన్. ఇక ముందర నిఖిల్ చెప్పిండారు అక్కడికి పోతాను అని చెప్పేసి, కావ్య నిఖిల్కి ఓటు వెయ్యకండి అని చెప్పేసి టెలిగ్రామ్లో అక్కడ పోస్ట్ చేసిన ఏమో మిస్అండర్స్టాండింగ్ వచ్చింటుంది. అలా పోస్ట్ చేసినా కానీ నిఖిల్ లేదు నాకు కానే కావ్య కావాలా, కావ్యతో వెళ్ళి మాట్లాడతాను అనడానికి ముఖ్యమైన కారణం Kavya character, Kavya character, Kavya character. అలాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయి చే దొరకడం కష్టం అని చెప్పేసి నిఖిల్కి తెలిసింది కాబట్టి తను ఒక రెండు మూడు సీరియల్స్లో కానీ వేరే బిగ్ బాస్ హౌస్లో కానీ ఎంతో మందితో యాక్ట్ చేసిన గర్ల్స్ని కానీ తను చూశాడు. అలాంటి క్యారెక్టర్ మనకి కావాలా, మన లైఫ్ లాంగ్ ఉండాలా అని చెప్పేసి నిఖిల్ ఫీల్ అవ్వడంతోనే నిఖిల్ అలా కోరుకుంటున్నాడు, కానీ వేరేమీ లేదు. ఆ నిఖిల్ కోరిక ఫలించాలి, కావ్య తనని అర్థం చేసుకొని వాళ్ళిద్దరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక అమూల్యమైన మాటలని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై హింద్.